శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం బి భాగము, యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరుచుకొనును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసే నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరుచుకొనును. జీవితాన్ని చక్కపరుచుకోవడం ఓ క్రైస్తవునికున్న ముఖ్యమైన లక్షణం. నిజమే, దేవుడు ప్రజల జీవితాలను చక్కపరిచి వారిని ఆశీర్వాదములు పొందేవారుగా చేయగల సమర్థుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా జీవితాన్ని చక్కపరచగలిగిన దేవుణ్ణి కలిగి జీవించాలి. యథార్థవంతుడవైతే మనల్ని మనం సరిచేసుకొని మన జీవితాలు చక్కపరుచుకోవాలి. ఇక్కడ వాక్యంలో చూస్తాం, సామెతలు ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది బి భాగంలో యథార్థవంతుడు తన ప్రవర్తన చక్కపరుచుకొనును. తన ప్రవర్తన కాయవాడు దేవుడే. కాబట్టి ఈ లోకంలో చక్కని ప్రవర్తన కలిగి, చక్కని జీవన లక్షణమును కలిగి, మంచి ప్రవర్తన కలిగి, మంచి గుణలక్షణాలు కలిగి దేవునికి మహిమ తెచ్చే బిడ్డగా నీవు నేను ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడైండి నడిపించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, వందనాలు. వాక్యాన్ని ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించిన స్తుతి స్తోత్రాలు చెల్లించు. యేసే నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.